Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29 అండి. లాస్ట్ వీడియోని చాలా చాలా మీరు సపోర్ట్ చేశారు, మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి అదే ఆఫర్ ప్రైస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి. మీ అందరూ తెలుసు, పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి మొత్తం. చూడండి, నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇదంతా కూడా. మీకు లోపల లైనింగ్ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ అయ్యిద్ది. మీకు హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. షార్ట్ అంటే మరీ షార్ట్ కాదు, రెగ్యులర్గా మీరు షార్ట్ హ్యాండ్ ఎలా అయితే వేసుకుంటారో అలా వస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుందండి ఇదైతే. ఇది వచ్చేటప్పటికి XL సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోండి. ఎల్ XL సైజులు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఆఫర్ ప్రైస్ కింద మనం ఇస్తున్నాము ఓన్లీ ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు చాలా బాగుంది మోడల్ అయితే. యోక్ పార్ట్ నెక్ చుట్టూ కూడా చక్కగా బటన్స్తో చాలా బాగా థ్రెడ్స్ ఇచ్చి హైలైట్ చేసి మీకు లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ ఉంటే సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా హెవీ చేయాలండి, చాలా బాగుంది క్లాత్ అయితే. నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్, ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటే చాలా బాగుంటుంది. L XL size only ₹199 మాత్రమే. కలెక్షన్ వెయిట్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు నెక్ చుట్టూ కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ కలీ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు అంతా కూడా నేవీ బ్లూ కలర్తో చాలా బాగా ఇక్కత్ ప్యాటర్న్లో హైలైట్ చేశాడు. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటుందండి. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇది వచ్చేటప్పటికి ఎల్లు XL సైజు ఓన్లీ మీకు ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి. దానికి బ్లాక్తో చాలా బాగా కోట్ మోడల్ లాగా అటాచ్డ్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇదైతే రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టూ సైడ్స్ కూడా అలాగే ఇచ్చాడు. మధ్యలో చిన్న చిన్న కుచ్చులాగా కుట్టి. ఇది వచ్చేటప్పటికి మీకు యాపిల్ కట్ వస్తుందండి. ఎల్ XL సైజుల వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. మీకు హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటాయి. ఇవన్నీ కూడా సింగిల్ ఉన్నాయండి, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరు కూడా వీటిల్లో కలర్స్ ఉన్నాయా, డిజైన్లు ఉన్నాయా అని అడగొద్దు ప్లీజ్. ఎందుకంటే సింగిల్ పీసులు ఉండటం వల్ల మేము 80% పైనే మీకు ఆఫర్ ప్రైస్ కింద మేము ఇస్తున్నామండి. అలాంటప్పుడు ఏంటంటే సింగిల్ పీస్ ఉండటం వల్లే ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఎల్లు మీకు XL సైజ్ అండి. ఓన్లీ ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ చాలా బాగుంది కదా. Blue colour shade, yellow colour షేడ్తో చాలా అంటే చాలా బాగుంది. మీకు వచ్చేసి రౌండ్ నెక్లో కూడా సెమీ కాలర్ ఇచ్చి బ్యాక్ వచ్చేటప్పటికి చిన్న హుక్ ఇచ్చాడండి. చాలా బాగుంది. మీకు నెక్ పార్ట్కి వచ్చేటప్పటికి ఒక మినీ హారంలా ఇచ్చాడు. నడుం దగ్గర అయితే అడ్జస్టబుల్ థ్రెడ్స్ ఇచ్చాడండి. చూడండి ఎంత బాగుందో. కిందంతా కూడా మీకు యాపిల్ కట్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఓన్లీ ఇది వచ్చేటప్పటికి ఎల్, XL size ₹199 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత హెవీ వర్క్తో కూడా మీకు లోపల ఇదిగోండి, మొత్తం కూడా కలీ థ్రెడ్ వర్క్. మీకు వచ్చేటప్పటికి సెమీ కాలర్ నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. చూడండి, ఇదంతా కూడా మీకు అటాచ్డ్ కోట్ మోడల్ అండి. కలీ థ్రెడ్ వర్క్ చూడండి, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా అటాచ్డ్ కోట్ మోడల్ లా వచ్చింది. చూడండి ఎంత బాగుంది. ఇంత లాంగ్ టాప్, ఇంత హెవీ రేయాను, ఇంత బ్రాండెడ్ టాప్ కూడా మీకు ఓన్లీ ₹199 మాత్రమేనండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఫ్రెండ్స్, ఎక్కడ మీకు ఈ రేట్లు అయితే దొరకవు. చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది, లాంగ్ ఫ్రాక్ ఉంది. ఓన్లీ ₹199 మాత్రమే. ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్లు, XL size. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, క్లాస్గా అనిపిస్తుంది. మోడల్ కూడా చాలా డిజైన్ డిఫరెంట్గా ఉంది. మీకు ఇది వచ్చి రయాన్ క్లాత్ వస్తుంది, బెల్ స్లీవ్స్ వస్తుంది, లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, అటాచబుల్ కోట్ టైప్ ఇచ్చాడు. సైడ్ నైట్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. చూడండి, ఇటు వచ్చేటప్పటికి మీకు ఇలా ఇచ్చి ఇటు వచ్చేటప్పటికి రౌండ్ తిప్పాడండి. చాలా బాగుంది హైలైట్గా. టాప్ అయితే చాలా చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్లో ఉంది. డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. L, XL size only ₹199 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇవన్నీ సింగిల్ పీసులే. ఎవరు కలర్స్ డిజైన్లు అడగొద్దు. ఒక కలరే ఒక డిజైనే ఉంటుంది కాబట్టి ఎవరైనా త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకేనండి. ఎందుకంటే చాలామంది మమ్మల్ని అడిగి అంటే ఒకటి ఫస్ట్లోనే బుక్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ టైం వాళ్ళు అడిగేటప్పటికి వేరే వాళ్ళు ఆ మోడల్ ఉండట్లేదు. కాబట్టి లిమిటెడ్ స్టాక్ కాబట్టి ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరైనా త్వరగా బుక్ చేసుకోండి. ఈ మోడల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత డిఫరెంట్గా ఉందో. మీకు వచ్చేటప్పటికి కాలర్ నెక్ వచ్చింది. సైడ్ అయితే చిన్న చిన్న బెల్ట్ టైప్లో వచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. మీకు నడుం దగ్గర కూడా చూడండి, చిన్న హిప్ బెల్ట్ లాగా ఇచ్చి చిన్న అటాచ్డ్ కోట్ లాగా ఇచ్చాడు. ఇదైతే ఎం సైజ్ ఉందండి. ఎం సైజ్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ చిన్న పిల్లలు కనుక కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు వాళ్ళ అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంది మోడల్ అయితే. ఇది వచ్చేటప్పటికి ఎం సైజులో ఉంది. ఓన్లీ ₹199 మాత్రమే.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రెడ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది, ఎవర్ గ్రీన్గా ఉంది. ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్ అండి, ఇంకా పోయేది ఏముండదు. ఇది చూడండి, ప్యాచ్ చాలా బాగా హైలైట్ చేశాడు. బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర గ్లిటర్తో మీరు చాలా బాగా స్టోన్ వర్క్ చేసి చాలా బాగా హైలైట్ చేసి, చూడండి, గీరా కూడా చాలా పెద్దది ఇచ్చి మీకు ప్యాచ్ ఇక్కడ ఒకటి కంటిన్యూ చేశాడు. ఇదైతేనండి ఫ్లోరల్ డిజైన్, మీకు పోయేది ఏమి ఉండదు. చాలా బాగుంది. లాంగ్ టాప్ అండి. ఇవన్నీ కూడా 600 to 650 అమ్మిన టాపులు మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద ₹199 మాత్రమేనండి. ఇది వచ్చేటప్పటికి ఎల్లు XL size వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, యాష్ కలర్ చాలా బాగుంది. యాష్ అంటే చాలా క్లాస్ కలర్ కూడా. లైట్ నిండు షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. డిజైన్ అయితే సెల్ఫ్ కలర్తోనే డిజైన్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి ఎల్లు XL size అండి. ఓన్లీ ₹199 మాత్రమే. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ఆఫర్ ప్రైస్ మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే అస్సలు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. చాలా బాగుంది డిజైన్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. సమ్మర్కి చాలా బాగుంటుంది. లోపల అయితే మీకు హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఎందుకంటే బ్లాక్, రెడ్, వైట్తో చాలా బాగా హైలైట్ చేసి ప్యాచ్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఇదైతే మీకు సైజు XXL size వచ్చిందండి. ప్యూర్ కాటన్, లోపల హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి. XXL size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, రెడ్ మెరూన్ షేడ్ అంటారు కదా, అది చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, మీకు బెల్ స్లీవ్స్ ఇచ్చాడండి. చూడండి, నెక్ మీద చిన్న చిన్న బటన్స్ హైలైట్ చేసి, సైడ్లో అయితే మీకు చిన్న కుచ్చుతో చిన్న చిన్న మీకు మోతీ బాల్స్తో చాలా బాగా హైలైట్ చేసి, చూడండి, మీకు వచ్చేటప్పటికి గేరా కూడా చాలా పెద్దదిగా ఉంది. వైట్ కానీ బ్లాక్ కానీ లెగ్గిన్ కానీ చున్నీ పేరప్ చేసి వేస్తే డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండ్ యూస్ఫుల్గా ఉంటుంది. ఓన్లీ ₹199 మాత్రమే. XL, L size వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇదైతే ఫ్రెండ్స్ హెవీ హెవీ రేయాన్ అండి. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే వన్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా, లేదు మీరు ఆన్లైన్లో కొరియర్ చేసినప్పుడైనా, మీరు షాప్కు విజిట్ చేసినప్పుడైనా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి, మీకు వచ్చేటప్పటికి ఇది యాపిల్ కట్తో చాలా బాగా హైలైట్ చేసి సెమీ కాలర్ వచ్చి బటన్స్తో, బటన్ కూడా చూడండి వూల్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. వూల్తో అయితే హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి బెల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. నిజంగా అండి, ఇంత హెవీ వర్కులు ఇంత తక్కువకి ఇవ్వటానికి గల కారణం కూడా నేను చెప్పాను. సింగిల్ సింగిల్ పీసులు ఉన్నవి. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు ఉండటం వల్ల మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹199 మాత్రమేనండి. ఎల్లు XL సైజుల వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చాక్లెట్ కలరు చాలా బాగుంది. కాఫీ కలర్ అని కూడా అంటారు. యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత హెవీ బటన్స్ ఇచ్చాడో. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడండి. మీకు ఎల్, ఎమ్ సైజు వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి వైట్ లెగ్గిన్ కనుక మీరు పేరప్ చేసి వేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. L, M size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ టాప్ అండి. యోక్ పార్ట్ అంతా నెక్ చుట్టూ కూడా మీకు కలీ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, చూడండి, సేమ్ కలర్ థ్రెడ్తో కూడా చిన్న చిన్న బాల్స్ లాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కలీ థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూ చేసి, ఇదైతే చాలా లాంగ్ లెంత్ టాప్ అండి. చాలా బాగుంటుంది పార్టీస్ వేసుకెళ్తానికి కూడా. నిజంగా 199 రూపీస్కి మీరు ఇది కొన్నారు అంటే ఎవ్వరూ నమ్మలేనంతగా ఉంటుంది. ఎందుకంటే హెవీ రేయాన్ వస్తుంది. మొత్తం కూడా కలీ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత లాంగ్ లెంత్ టాప్, చాలా బాగుంటుంది. నిజంగా ఈ రేటుకి అయితే మీకు ఎక్కడా దొరకవు. ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు త్వరగా కొంచెం రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే ఇవన్నీ సింగిల్ పీసులు ఉన్నాయి కాబట్టి. ఇది వచ్చేటప్పటికి L, XL size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, వైట్ వచ్చేటప్పటికి చాలా బాగా హైలైట్ అవుతుంది. అక్కడక్కడ యాష్ కలర్తో డాట్స్ లాగా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, బెల్ స్లీవ్స్. ఇది కూడా అంతేనండి, ఎల్, XL సైజులు. ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి కదా, మిడిల్ కట్ కానీ మిడిల్ కాడ చిన్న చిన్న బటన్స్ కానీ రావడం చాలా బాగా హైలైట్ అయింది. చూడండి, బ్లాక్ లెగ్గిన్ చున్నీ కనుక పేరప్ చేసేస్తే చాలా క్లాసీ లుక్ అయితే మీకు వస్తుంది వేసుకున్న వాళ్ళకి. ఓన్లీ ₹199 ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, మస్టర్డ్ ఎల్లో కలర్కి రాణి కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ప్యూర్ రేయాన్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు హ్యాండ్స్కి కూడా ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చి, చూడండి, పాంపాం బాల్స్తో క్లాత్తోనే హైలైట్ చేసి ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న అటాచ్డ్ ఇచ్చాడండి. చాలా బాగుంది. మీకు నెక్ దగ్గర కూడా చిన్న బటన్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా లాంగ్ లెంత్ టాప్స్ అండి, చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మీకు అదే డే అదే ఇక్కడ ఏ ప్యాచ్ అయితే మీకు హైలైట్ చేశాడో ఇక్కడ కూడా మీకు అదే ప్యాచ్తో కింద బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. Umbrella pattern only XXL size మాత్రమే ఉందండి. ఇలాంటి XXL మన సబ్స్క్రైబర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. XXL size only ₹199 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వైట్ రెడ్ కాంబినేషన్ అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. మెరూన్ షేడ్ రెడ్ చాలా బాగుంది. ప్యాచెస్ లాగా అంగారా కట్టు కూడా ఇచ్చాడండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి, నాకైతే భలే బాగా నచ్చింది. ఇదంతా చూడండి మీకు యాపిల్ కట్ ఇచ్చాడు. చాలా బాగుంది నిజంగా అండి. లాంగ్ లుకింగ్లో అయితే చూస్తానికి చాలా బాగుంది. వైట్ లెగ్గిను చున్నీ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మోడలు. ఇది వచ్చేటప్పటికి L, M size, only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మరీ మరీ చెప్తున్నాను, ఫస్టే బుక్ చేసుకోండి, లోకల్ వాళ్ళైనా సరే. ఎందుకు అంటే మీరు తర్వాత వచ్చినప్పుడు మేము ఇవ్వాలన్నా ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఆన్లైన్లో ఆల్మోస్ట్ బుక్ అయిపోతున్నాయి. లోకల్ వాళ్ళైనా విజిట్ చేయటం కన్నా ముందే మీరు కనుక తీసుకొని ఫోన్పే చేసి పక్కన పెట్టిస్తే మీ పార్సల్ ఈవినింగ్ వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే అయిపోయినాయి అని చెప్పడానికి కానీ మీ ఫోన్లు లిఫ్ట్ చేయకపోవటానికి కానీ కారణం అదేనండి. అసలు లిమిటెడ్ స్టాక్ వల్ల అన్నీ అయిపోతున్నాయి కాబట్టి ఎవరైనా త్వరగా బుక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. నెక్ వచ్చేటప్పటికి చిన్న వీ నెక్తో చాలా బాగా హైలైట్ చేసి బటన్స్ మీకు వచ్చేటప్పటికి పైపింగ్ కూడా చేశాడు. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటుంది. ఆరెంజ్ కలర్ లెగ్గిన్ చున్నీ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ప్యాచ్ కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి XXL size అండి, ఓన్లీ ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. సెల్ఫ్ కలర్తోనే చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు నెక్ చుట్టూ కూడా ఆరెంజ్ కలర్తోను నావీ బ్లూతో చాలా బాగా హైలైట్ చేశాడు. చిన్న పికాక్ చాలా బాగుంది. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. లోపల వచ్చేటప్పటికి మీకు హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ ఉంటాయి. చిన్న లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి XXL size, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్లో ఉంది. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ XXL size ₹199 మాత్రమే. కలర్ అయితే చాలా బాగుంది కదండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వైట్కి చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి బాందిని డిజైన్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. కింద మీకు యోక్ పాయింట్ దగ్గర ఏ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాడో అదే డిజైన్ చాలా కింద కూడా బోర్డర్లా ఇచ్చాడు. చూడండి, ఇదైతే మీకు XXL size అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి XXL వాళ్ళు. దాంట్లోనే మీకు ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. ఎల్లో ఒకటి, బాటిల్ గ్రీన్ కలర్ ఒకటి, టూ సైజ్ కూడా XXL size, only ₹199 మాత్రమే. పిస్తా గ్రీన్ కలర్ అయితే చాలా క్లాస్గా ఉందండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి మీకు సైడు నడుంకి కట్టుకోవడానికి చిన్న థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేశాడు. లీఫీ ప్యాటర్న్లో చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. XL size, only ₹199 మాత్రమే.
చూడండి ఫ్రెండ్స్, నావీ బ్లూకి రాణి colour combination plus green colour కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు హ్యాండ్స్ లోపల ఉంటాయి. చూడండి, పైపింగ్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు కదా. ఇది వచ్చేటప్పటికి XXL size, only ₹199 మాత్రమే. ప్యూర్ కాటన్ అండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ దగ్గర మీకు గ్రీన్ కలర్తోను బ్లాక్ థ్రెడ్తోను చాలా బాగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేసి ప్యాచ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇదంతా కూడా ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. టూ లేయర్స్గా మీకు చూడండి ప్యాచ్ వర్క్ అయితే చేశాడు. లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేటప్పుడు XXL size, only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుంది, XXL size. చూడండి, 3/4 హ్యాండ్స్తో చాలా యోక్ పార్ట్ దగ్గర మీకు చిన్న బటన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసప్పటికి XXL size, only ₹199 మాత్రమే. మీకు చెప్తుందే ఫ్రెండ్స్, ఇవన్నీ లిమిటెడ్ స్టాకు, సింగిల్ పీసెస్ ఉండటం వల్ల మనం ఈ రేటు పెట్టాము. ఇలాంటివి ఆఫర్ ప్రైస్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోవద్దు. XXL size, ₹199. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. రత్నావళి blue shade అండి, చాలా బాగుంది. సెల్ఫ్ కలర్తోనే చాలా బాగా హైలైట్ చేశాడు. విత్ నావీ బ్లూతో, సెల్ఫ్ కలర్ నావీ బ్లూతో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ బెల్ స్లీవ్స్ ఇచ్చి, సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బయట మార్కెట్లో ఎంత ప్రైజ్కి ఉన్నాయి అనేది నేను చెప్పనక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. అంత హెవీ క్వాలిటీ, ఎక్కువ రేట్ ఉండేవి మనము మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఓన్లీ 199కి మాత్రమే ఇస్తున్నాము. లాస్ట్ డే ఒక సబ్స్క్రైబరు, ఒక మా కస్టమరు కామెంట్ చేశారు, అంటే నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేశారు. ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు ముందుగానే మాకు చెప్పండి, మాకు ఇన్ఫామ్ చేయండి, మేము వస్తాము తీసుకుంటాము అని చెప్పారు. కానీ అలా ఇన్ఫామ్ చేయాలి అంటే చాలా, అంటే ఒక్కొక్కరుగా చెప్పలేం కదండి. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో పెట్టేదే మీ అందరికీ చేరువవుతాము, మీ అందరికీ తెలుస్తుందని. కాబట్టి ఇలాంటి ఆఫర్ని త్వరగా ఎవరు మిస్ చేసుకోకుండా త్వరగా తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఎల్లు XL సైజేనండి. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్. చూడండి, ప్యాచ్ వర్క్ చేసి చాలా బాగా హైలైట్ చేసి మీకు బటన్స్తోనూ చూడండి ఎంత బాగా చిన్న లేస్ లాగా మీకు క్లాత్తో ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇదంతా కూడా క్లాత్లో వచ్చిన వీవింగ్ అండి. చూడండి, ఇలాగ మీకు ఒక ప్యాచ్ అయితే ప్రొవైడ్ చేసి, చూడండి, గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉండటం వల్ల మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్ కింద ఎల్, XL size only ₹199 మాత్రమే.